హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నారా నాన్న? ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసా? శనగ్గింజల పచ్చడి చేద్దాం, రోటి పచ్చడి.
అమ్మ నుంచోలేదు కదా, అందుకే గ్యాస్ కట్టకండి కింద పెట్టింది అనమాట పొయ్య. చూపిస్తాను ఎలా పెట్టిందో. ఇగో పచ్చడికి స్టార్ట్ చేసింది శనగ్గింజల పచ్చడి. అమ్మో దగ్గొస్తుందమ్మా నాకు. ఏమ్మా నువ్వు చెప్పాలిగా, ఇజ్జుడు చెప్పాలిగా.
చెప్తున్నాగా.
ఏం చెబుతున్నా? ఇంకో ఆయిల్ పోతుంది అనమాట. బాగా ఏగాల. గరిటేది ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఇది ఇక్కడే ఉంది, తిప్పుతావే. ఏమా టిఫిన్ తినవా?
తిన్నాను.
తిన్నవా? ఏంటి అట్లా ఉన్నావేంటి?
నీరసంగా ఉంది,
ఏ తింట తింటలేదా?
తింటూనే ఉండ. కాళ్ళు నడవనివిగా నొప్పులు.
ఇగో పచ్చిమిరకాయలు ఎగిపోతున్నాయి అనమాట బాగా. ఇంకోండి పచ్చిమిరకాయలు ఎగిపోయినాయి అనమాట. చెప్పు నువ్వు.
పచ్చిమిరపకాయలు వేగినాయి. ఇవే శన శనగ్గింజలు చాలు.
ఇగో పల్లీలు వేస్తుంది. వెయ్యి కొన్ని పచ్చి. దీంట్లోకి టమాటాలు వేస్తున్నావా? ఉట్టు ఇయ్యే.
టమాటాలు పచ్చిమిరపకాయలే, టమాటాలు వేయట్లేదు. శనగగింజలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు వేసి రోట్లో నూరుతానమ్మా.
బాగా ఏగాల. బాగా ఎగితే త్వరగా నలుగుతుంది కదా. కరివేపాకు వేసావా? జీలకర్ర ఇవా?
వేస్తాను. జీలకర్ర అయితే దించాక మాడిపోతలే.
మాడిపోద్దా? జీలకర్ర అయితే మాడిపోద్దా?
దించే ముందు వేసుకోవాలి మనం, ఇది ఎందుకంటే ఏడి మీద ఉంటుంది కదా కళాయి.
ఇగో అమ్మ జీలకర్ర వేస్తుంది చూసారా?
బాగా ఎగిపోయినాయి చూడండి. మా గరిటె పెట్టి ఇలా చూపించు. చూసారా ఎగిపోయినాయి చూసారా బాగా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్టా పచ్చడే నూరతమేనాయిగా.
చేసుకో. నోడతాను.
చూసారా ఫ్రెండ్స్, ఇది రోలు అనమాట, చిన్న రోలు. ఇంకొక రోలు కూడా ఉందిలే కానీ పెద్దది, అది బాగాలేదు, అందుకే ఇది చిన్న రోలు. అమ్మ పచ్చళ్ళు చేస్తే ఏ రోలుతో చేస్తుంది అనమాట. ఇక రోలు ఎగిరిపోతే దంచి ముందులయ్యా. నువ్వు మిక్సీలు ఉన్నా ఎందుకు రోళ్ళే వాడతావు?
రోల్లో చట్నీ బాగుంటుందమ్మా, రోల్లో పచ్చడి బాగుంటుంది. మిక్సీ మిక్సీలో వేసిన పచ్చడి బాగోదు. చక్కగా మెత్తగా నలిగిద్ది పచ్చడి బాగుంటుంది.
రోల్లో కూడా నలిగిద్దిగా.
మెత్త ఇది నలిగితే బాగుంటుంది, చక్కగా ఉంటుంది. మనం చక్కగా నూరుకుంటాం కదా, బాగుంటుంది. మిక్సీలో ఏం బాగుంటుంది?
చూసారా ఫ్రెండ్స్, అప్పుడే చాలా వరకు నలిగిపోయినట్టుంది, ఊరికే నలిగిపోతుంది ఇది.
బండ బరువు ఎక్కువ, అందుగురించి నలిగిపోద్ది. ఇది బండ బరువు ఎక్కువ.
జున్ను జుట్టు పీక మాక త్వరగానే నలిగిపోయింది, ఇంక కొద్దిగా ఉంది, కొంచెం ఎక్కువ చేయొచ్చు కదా.
పచ్చడా సాగలేమ్మా, మరి కూర వండుతుంగా.
పాట ఏమైనా వచ్చా నీకు? పాట పాడతావా?
నాకేం పాటలు రావమ్మా.
జున్ను ఏం చేస్తున్నావు? ఆడికి తగిలిద్ది. రే జున్ను ఏం చేస్తున్నావు? హాయ్ చెప్పు, హాయ్ అన్న, హాయ్ చెప్పు జున్ను, హాయ్ చెప్పు. కరెంటు పోయింది. ఏం కావాలి? కారం ఉంటుంది జున్ను. జున్ను నేను కూడా అంతే, చిన్నప్పుడు ఇలానే తింటూ ఉండేదాన్ని. శనగింజలు అంటే ఇష్టం ఉండలేను వాళ్ళు. ఎందుకు గోరుకుతున్నావు అట్లా?
జీలకర్ర అతుక్కుపోయింది కళాయికి.
ఏ అట్లా ఎందుకు గోరుతున్నావు? సౌండ్ చిరాగ్గా ఉంటుంది. అయిపోయిందా పచ్చడి?
నూనె ఇంకా చింతపండు వేయద్దు. జీలకర్ర కళాయికి అతుక్కుపోయింది, ఆయిల్ ఉంటుంది కదా అందుకు. నువ్వు వీడియో ఆపేటట్టు
సినిమాకి వెళ్దామా?
నేను రాలేనుగమ్మా, నా కాళ్ళు నడలేవుగా.
పార్క్ వెళ్దామా? పార్క్ అదే జలకన్యల పార్క్ వెళ్దామా?
నేను ఎక్కడికి రానమ్మా, ఉంటూనే ఉంటా.
జున్నుగాడు ఎత్తుకుంటాడంట. నేను ఎత్తుకుంటావా? మామని ఎత్తుకుంటావా? అది చింతపండు వేస్తుంది ఫ్రెండ్స్, అంతా నలిగిపోయింది. ఇంకా కొంచెం నలగాల, నలగాలి, ఇంకా మెత్తగా రావాలి దాన్ని.
నలగాలి.
పచ్చడి అయిపోవచ్చిందా? ఇంకెంతసేపు పట్టిద్ది?
పది నిమిషాలు.
పది నిమిషాలు పట్టిద్దా? మిక్సీలో ఎత్తే అయిపోయేదిగా.
రోటి పచ్చడి బాగుంటుంది. మిక్సీలో తిని చూడు, ఇప్పుడు ఇది తిని చూడు, తెలిసింది నీకు అప్పుడు టేస్ట్ ఏంటో.
ఏమైనా ఇప్పుడు ఏమేస్తున్నావు?
వెల్లుల్లిపాయలు
వెల్లుల్లిపాయలు వేస్తున్నావు. ఉప్పు చూసావా?
చూసా
సరిపోయిందా చాలదా?
చాలా వేసా, అందుకే వేచాం ఇప్పుడే.
వేసావా? మో ఏం చేస్తున్నావు? చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు పోసావా? అబ్బాయి ఎప్పుడు అబ్బాయి ఎప్పుడు అయిపోద్దమ్మా, నాకు ఆకలి అవుతుంది.
ఆగు, నోరద్దా?
నాకు అసలుకే పచ్చడి అంటే చాలా ఇష్టం. చూడు నోరు ఊరిపోతుంది. ఉప్పు చూస్తున్నావా మళ్ళీ? సరిపోయిందా చాలేదా? సరిపోయిందా? బాగుందా? ఇప్పుడు గిన్నెలో తీస్తావా? అయిందా అవ్వలేదా?
అయింది
ఎంతసేపు అమ్మా, నాకు ఆకలి అవుతుంది.
బావా. బా టేబుల్ మీద గిన్నె ఉంది పట్టరా, అన్నం గిన్నె, చిన్న గిన్నె చూడు.
ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది.
ఏమా ఎందుకు కొంచెం ఇంచావు పచ్చడి?
అన్నం వేసుకొని తుడుచుకొని తిందాం,
అట్ట బాగుంటుందా?
బాగుంటుంది. ఇదిగో అన్నం
తినొద్దు తినొద్దు అంటారే చాలా మంది, బాగుంటుందా?
బాగుంటుంది,
బా స్మెల్ మాత్రం చంపేస్తుంది, నోరు ఊరిపోతుంది నాకైతే.
టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందమ్మా.
నువ్వే ఉప్పు చూసావు కదా, నేను చూడలేదు కదా.
ఇప్పుడు నీకు పెడతాగా.
కొంచెమే పెట్టు, అంత ముద్దలు ఒక్కసారి.
ఇదిగోండి, బాగుంది.
ఇదిగో
అమ్మ కారం తినడు.
తింటాడు, పెట్టు.
బాగుందమ్మా,
ఇదిగో
బ్రహ్మాండంగా ఉంది.
జున్ను జున్ను తింటాడు, చూడు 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 చూడు.
జున్ను పెట్టు పెట్టు, ఇంకో ముద్ద పెట్టు. బాగుంది, చాలా బాగుంది.
దమ్మా జున్ను దా, జున్ను తల్లి దా.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా అలా చేసుకుంటే బాగుంటుంది. చాలామంది చట్నీలు, పల్లీ చట్నీ అంటే టిఫిన్లో కనుక్కుంటారు. మాకెళ్ళి చాలామంది పల్లీ చట్నీ అన్నం కూడా తింటారు.
ఇదిగో మూడు ఇదిగో ఇదిగో మంచిళ్ళు, ఇదిగో మంచిళ్ళు.
ఎంత బాగుందంటే ఇంకో ముద్ద పెట్టమ్మా, పెట్టు. ఇది మూడో ముద్ద. నిజంగా అది బాగుంది. ఇక ఫ్రెండ్స్, అమ్మ అయితే నడవలేదు కదా, ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలని దేని మీద అయినా సరే ఈ బండి మీద వెళ్తుంది అమ్మ. అమ్మ హ్యాండిక్యాప్టెడ్ కదా, అందుకే చూసారా, అమ్మ హ్యాండిక్యాప్టెడ్ కాబట్టి బండి మీద వెళ్తారు. అందుకే అమ్మ ఏ పని చేసుకోలేదు. అది కూడా ఇందాక నేను వీడియో చూపించినప్పుడు అది నడవలేక నడిచింది, చాలా బాధపడింది తను. మా అందరికి పెట్టేసింది, మా నాన్నకి, నాకు, మా బుడ్డిగాడికి. కొద్దిగా మిగిలింది, నేనే తిన్నా ఎక్కువ, మూడు ముద్దల దాకా. ఏమ్మా
భలేగుందా?
బాగా వచ్చింది,
బాగుంది.
చాలా బాగా వచ్చింది. చెప్పు, లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి అని.
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి అమ్మా.